నమస్తే my daily friends, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. Bangalore లో ola uber cab తోలుతుంటా. డేట్ వచ్చేసి ఇరవై రెండో తేదీ గురువారము ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు. సో ఈరోజు వచ్చేసి కొంచెం మాట్లాడుకోవాల్సింది ఉంది. తీసే ముందుగా వేరైనా కాల్ చేశాడు. సో రెండు వేల పది మోడల్ బండి తీసుకున్నాడంట మహేంద్రలోకి. సో ఆయనకైతే వాళ్ళ పక్కలో ఉన్న ఫ్రెండ్సే మోసం చేశారనమాట. సో బాగలేని బండి తీసిచ్చారు, రోజు వాటర్ పోసుకోమని చెప్పినారంట. సో అతనికి ఆ బండి గురించి అవగాహన లేక తీసుకున్నాడు. సో అది ఇప్పుడు వచ్చేసి సీజ్ అయింది బండి, అంటే బా వాటర్ బాయిల్డ్ అయిపోయి గ్యాస్ కట్ పోయింది అనమాట. దాని గురించి కూడా మాట్లాడదాము. ఇప్పుడైతే మనం ఒక చిన్న కప్పు టీ తాగేసి ఫస్ట్ ఒక కడుపులోకి ఏమన్నా వేసుకొని డ్యూటీ స్టార్ట్ చేద్దాము. మన బండిలో డీజిల్ అయిపోయింది, డీజిల్ ఇచ్చేపోతున్నాం. ఇప్పుడు ఫుల్ జనాలు ఉన్నారు. ఇంకీడ ఒక పది ఐదు పది నిమిషాలు ఈ బండి అయిపోయిన తర్వాత డీజిల్ వేసుకున్నాం మనము. మనం వచ్చేసి వెయ్యి పది రూపాయలు చేస్తాను. ఎప్పుడన్నా నేను పది రూపాయలు ఎక్స్ట్రా వేస్తాంట, ఒక్కొక్కసారి చిల్లర లేనప్పుడు తక్కువ వేస్తాంట నేను. జీరో కిలోమీటర్ చేద్దాం ఇప్పుడు. అలాగే జీరో కిలోమీటర్ అయితే చేయబోతున్నా. జీరో కిలోమీటర్ అయిపోయింది, ఒక పాయింట్ డీజిల్ ఉంది. మళ్ళీ మనం తిరిగి పొద్దున్నే రిటర్న్ వచ్చేలోపు, నైట్ డ్యూటీ కదా, తిరిగి పొద్దున్నే వచ్చేలోపు ఎంత డీజిల్ మిగులుతుందో, మనకి ఎన్ని కిలోమీటర్లు తిరిగిందో చూద్దాం. అది కూడా చేస్తున్నాం, జీరో చేస్తున్నారు, జీరో అవుతుంది. వెయ్యి పది రూపాయలు. ఓకే మేడం, వెయ్యి పది రూపాయలు స్టార్ట్ అయింది. ఇవరే ఎక్స్క్యూజ్ మీ. సో క్యాష్ కూడా ఇచ్చేసినాము, తీసుకున్నారు క్యాష్ అంతా. ఐదు వందలు, ఐదు వందల డెబ్బై, వెయ్యి రూపాయల దగ్గరికి వచ్చింది. వెయ్యి, వెయ్యి పది. Okay done. గ్యాలు పెట్టించుకున్నాం, గ్యాలు అయితే చాలా తక్కువ ఉంది. జీరో కిలోమీటర్ చేసినాం కదము. సో ట్యాంక్ క్యాప్ వేస్తున్నారు, క్యాప్ అయితే వేసేసినారు. ఆ రెడ్ కలర్ బండి మళ్ళీ అడ్డం వచ్చింది ఇన్నోవా. ఈ రెండు బండ్లు అయిపోవాలి మనం గ్యాలు పెట్టించుకోవాలంటే. ముందర ఇన్నోవా ఉంది, అది రెడ్ కలర్ది. నేను టూ డేస్కి ఒకసారి చెక్ చేపిస్తాను, ఎందుకంటే నా టైర్లు వీక్ ఉన్నాయి కాబట్టి. లేదంటే డైలీ వీలైతే నేను ఇక్కడే వేపిస్తే మా రూమ్ దగ్గర డైలీ చెక్ చేపిస్తా. సో ఎక్కడైనా బయట అనుకోకుండా నైట్ టైం వేపిస్తా అంటాను కదా, అలాంటి సమయంలో చెక్ చేయను. కొత్త టైర్లు అయితే అంతగా చెక్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఈరోజు వచ్చేసి ఒక అన్న కాల్ చేసిన నాకు డ్యూటీ తీసే ముందుగాను, అన్న మా ఇట్లా బండి తీసుకున్నాను రెండు వేల పది లోగో ఏదో బండి పేరు మహేంద్ర లోగోనో ఏదో ఉంది. సో అది వచ్చేసి రెండు వేల పది మోడల్ అంట, లక్ష పదివేలు తీసుకున్నాడు. సో వాళ్ళు చెప్పినారంట ఆయనకి బండి గురించి అంత ఐడియా లేదంట, రోజు నీళ్ళు పోసుకో కూలింట్ పోసుకున్నారంట. ఆయనకి తెలియదు కదా ఎందుకు పోసుకోవాలి ఏంటి అనేది, ఆయనకు అంత ఐడియా లేదు, మామూలుగా పోసుకుంటారేమో అనుకున్నాడు ఆయన. సో తీసుకొని పదహైదు రోజులు బండి, పదహైదు రోజులు నెల అవుతుందేమో, ఏమో దగ్గర దగ్గర నేను అది ఎన్ని రోజులు అని అడగలేదు, కానీ పదహైదు రోజుల నుంచి మన వీడియోలు చూస్తున్నాడంట. అంతకుముందునే బండి తీసుకున్నట్టే, నిన్న సీజ్ అయిందంట బండి. కాబట్టి ఆ ప్రాబ్లం ఏంటనేది తెలియక తీసుకున్నందుకు ఇప్పుడు మోసపోయినాడు. ఆయన అదే పనిగా ఫోన్ చేశాడు, అన్న ఇట్లా ఎవరికి జరగకూడదన్న, నా నుంచి ఒకరికన్నా తెలియాలి కదా, అందుకని మీకు చెప్తే మీరు ఖచ్చితంగా తెలియచేస్తారు, అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను అన్న అని చెప్పేసి కాల్ చేసినాడు, మాట్లాడినాడు, పది నిమిషాలు మాట్లాడినాను. సో మనకైతే రేపు ఆ బండి బాయిల్ అయింది, వాటర్ బాయిల్ అయింది, మనకి వీడియో క్లిప్ పెడతారనమాట. దాన్ని కూడా యాడ్ చేసి ఒక వీడియో ఫుల్ బండిని ఎలా చెక్ చేయాలి తీసుకునే ముందుగా అని చెప్పేసి నేను ఒక ఫుల్ వీడియో పెడతాను. ఇప్పుడైతే మనం హెయిర్ పట్టించుకొని కొంచెం తినేసి డ్యూటీ స్టార్ట్ చేద్దాము. పెడతాండి అది ఆల్రెడీ ఒక టైర్ పెట్టినారు, లెఫ్ట్ సైడ్ పెట్టినారు. థర్టీ సిక్స్ సేవ్లో ఉంది, ట్వంటీ నైన్ రైట్ సైడ్ చాలా తక్కువ ఉందన్నమాట. అందుకే బండి రైట్ వీక్తుండే. Thirty five, thirty six, okay. ఇప్పుడు ముందరకు వస్తాడు, ముందర సైడ్ పెడతాన్నాడు. ఇప్పుడు దీనికి ఎంత ఉందో చూద్దాం. దీనికి thirty three, thirty four, thirty five, thirty six, okay. ఇప్పుడు ఈ పక్క ముందర పెడుతున్నాడు. డీజిల్ అయితే నాలుగు పాయింట్లు ఉంది, కరెక్ట్గా నాలుగు పాయింట్లు వచ్చింది. హెయిర్ పట్టి చేసుకున్నాము. సో తినేసి కడుపులో కొంచెం ఏమన్నా వేసుకొని డ్యూటీ స్టార్ట్ చేద్దాం. ఇంకా
ನೋಡಿ,
చూడు అన్న చపాతీ
ಇದು ಇದು ಕರಿನೇ,
కర్రీ ఏమేమి వేస్తారో చూద్దాం. ఏం కర్రీ ಇವತ್ತು?
ಇದು ಹೀರೆಕಾಯಿ ಪಲ್ಯ,
ಏನೋ బీరేకాయ, హీరేకాయ,
ಹೀರೆಕಾಯಿ ಆಮೇಲೆ ಹುರುಳಿಕಾಳು ಎಲ್ಲ ಮನೆಯಲ್ಲೇ
ఉల్లికల్లా అదే ఉలవచారు.
ಎಲ್ಲ ಮನೆಯಲ್ಲೇ ಮಾಡ್ಕೊಂಡು
ఇది ఇదైతే డైలీ ఉంటుంది ఉలవచారు, అంతా హోమ్ ఫుడ్ చేస్తారు వీళ్ళు. నాకు ఇక్కడ హై
ಡೈಲಿ ಡೈಲಿ ಒಂದು ಕಾಳು ಒಂದು ತರಕಾರಿ ಇದ್ದೇ ಇರುತ್ತೆ ಎನಿ ಟೈಮ್.
ఇది హైలైట్ పొడి. బెంగళూరులో యాడ్ అయితే నేను ఇంతవరకు చూడలేదు శనగిత్తనాలు పొడి. ఒక్కసారి తింటే కినా మీరే చెప్తారు ఎట్లుంది అనేది. నాకు చాలా ఇష్టం శనగిత్తనాల పొడి.
ತುಂಬ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ. ಆಮೇಲೆ ಮೊಸರು ಮೊಸರು ಹಾಕ್ಲಾ?
మొసరు బేడ ఏదో పెరుగు కూడా ఉంటుంది. ఇది ఏమంటే పొడి వేసి పొడి మీద మొసరు అదే పెరుగేస్తారనమాట. చాలా బాగుంటుంది ఇది ఐటము. వంకాయ చారు వచ్చినప్పుడు చూపిస్తాను నెక్స్ట్ టైము.
ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ.
ఇప్పుడైతే తినేద్దాం, తర్వాత సంగతి తర్వాత చూద్దాము. ఇప్పుడే జస్ట్ తినేసాను, తినేది అయిపోయింది. సో కొంచెం చిన్న వీడియో ఉంటే దాన్ని ఎడిటింగ్ చేసినాను. లేట్ చేయకుండా టైం చూసుకొని డ్యూటీ ఆన్ చేద్దాం. టైం చూడొచ్చు, పది నాలుగు అవుతుంది. ఫస్ట్ ముందుగా వచ్చేసి ఓలా ఆన్ చేద్దాము. ఓలా ఆన్ అయింది. అలాగే ఊబర్ ఆన్ చేద్దాం.
ఊబర్ వచ్చేసి లాస్ట్ ఎర్నింగ్స్ చూద్దాము. ఇరవై రెండో తేదీ కదా, సో పద పదకొండు వందల నలభై రెండు రూపాయలు అయింది. అలాగే ఓలాలో చూద్దాం లాస్ట్ ఎర్నింగ్స్ ఏమైంది, మూడు వందల యాభై రెండు రూపాయలు ఏమైంది. దాన్ని చూస్తే పోలే, నాకు క్లారిటీ ఉండాలి కదా మళ్ళీ చూపించేటప్పుడు. మార్నింగ్ మూడు వందల యాభై రూపాయలు అయింది. ఫస్ట్ బుకింగ్ ఏది వస్తే దాంట్లో తీసుకొని పోదాము. నిన్నైతే బిజినెస్ బాగా దుబ్బేసింది. ఈరోజు బిజినెస్ ఎలా ఉంటుందో తెలియదు. ఫస్ట్ బుకింగ్ జస్ట్ ఇప్పుడే వచ్చింది, కస్టమర్ లొకేషన్కి వచ్చిన జస్ట్ పక్కన తిన్న చోటు నుంచి. పది పద్నాలుగు అయితే టైము. బ్రిగేడ్ దగ్గర, బ్రిగేడ్ ట్రంప్. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాము. ఊబర్లో ఫస్ట్ బుకింగ్ అయిపోయింది. దాని తర్వాత వెంటనే ఇంకో బుకింగ్ వచ్చింది, అది చూద్దాం అనుకుంటే అది కూడా కంప్లీట్ చేసినాను. ఆ రెండు బుకింగ్లకే కలిపి ఎంత అమౌంట్ ఇచ్చినారో చూద్దాం. అలాగే ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఊబర్గో ఇరవై ఎనిమిది నిమిషాలు పదహారు కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నది వచ్చేసి క్యాష్ కలెక్ట్ మూడు వందల డెబ్బై రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల యాభై ఐదు రూపాయలు ఇచ్చినారు. సో ఇందు రెండో బుకింగ్ వచ్చేసి ఊబర్గో ఇరవై ఆరు నిమిషాలు ప పదకొండు కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి క్యాష్ కలెక్ట్ వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, మనకు వచ్చేసి నూట ఎనభై ఆరు రూపాయలు ఇచ్చినారు. టైం వచ్చేసి పదకొండు పదిహేడు అవుతుంది. బుకింగ్ ఇంకా ఏది రాలేదు, రెండు ఆన్లో ఓలా ఊబరు. ఏదైనా బుకింగ్ వస్తే చూద్దాము. ఓలాలో ఫస్ట్ బుకింగ్ అయిపోయింది. కెంగేరి బస్ స్టాప్ దగ్గర నుంచి కొంచెం ముందరకి, దానికి ఎంత ఇచ్చినారు చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసి టైం చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి బుకింగ్ అయిపోయే లోపల పదకొండు యాభై ఆరు అవుతుంది. మనకి ఈ బుకింగ్ వచ్చేసి పదకొండు ఇరవై రెండుకి వచ్చింది. మినీ బుకింగ్. కస్టమర్ దగ్గర నుంచి వచ్చేసి క్యాష్ కలెక్ట్ తీసుకుంటే మూడు వందల తొంభై మూడు రూపాయలు తీసుకున్నారు. మనకు వచ్చేసి రెండు వందల తొంభై ఒక్క రూపాయలు ఇచ్చినారు. బుకింగ్స్ అయితే ఏమీ రాలేదు. ఊబర్లో జస్ట్ ఇప్పుడే ఒక బుకింగ్ వచ్చింది, ఎంత దూరం ఉందో చూద్దాం. టైం వచ్చేసి పన్నెండు మూడు అవుతుంది. వన్ పాయింట్ సెవెన్ ఉంది, త్రీ మినిట్స్. బుకింగ్ అయిపోయిన తర్వాత చూసుకుందాం. ఓలాలో ఒక బుకింగ్ చూపించాను, మళ్ళీ దాని తర్వాత ఒకటి చేశాను. ఊబర్లో రెండు బుకింగ్లు చూపించాను, దాని తర్వాత కొన్ని బుకింగ్స్ చేశాను. దానిని ఎర్నింగ్స్ చూసుకుందాం ఇప్పుడు. ముందుగా వచ్చేసి టైం రెండు ముప్పై ఒకటి అవుతుంది. సో దీంట్లో ఇప్పుడు చూడాలి ఇవి ఎర్నింగ్స్. ఇది వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు ఇరవై రెండు నిమిషాలు, క్యాష్ కలెక్ట్ రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల ఆరు రూపాయలు ఇచ్చినారు. సో దీంట్లో మళ్ళీ క్యాన్సిల్ అయింది, ఇరవై రెండు రూపాయలు వచ్చింది. ఊబర్లో చూద్దాం, ఇక్కడ దాకా చూస్తాం మనము నూట ఎనభై రూపాయల దాకా. దాని తర్వాత వచ్చేసి ఊబర్గో ఇది ఇరవై రెండు నిమిషాలు పదిన్నర కిలోమీటరు, క్యాష్ కలెక్ట్ రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, మనకు వచ్చేసి నూట తొంభై మూడు రూపాయలు ఇచ్చారు. దాని తర్వాత ఊబర్గో పద్దెనిమిది నిమిషాలు పదమూడు కిలోమీటర్లు, మనకు వచ్చేసి రెండు వందల పద్నాలుగు రూపాయలు ఇచ్చినారు. ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్ బుకింగ్ వచ్చింది. ఎయిర్పోర్ట్లో జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయిపోయింది. సో కస్టమర్ అయితే పోతున్నాడు అక్కడ. సో మనకైతే ఎంత ఇచ్చినా చూద్దాము. ఫుల్ బిజీగా ఉంది ఎయిర్పోర్ట్, కానీ బండ్లు ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు. అలాగే చూద్దాం మనము. క్యాష్ కలెక్ట్ జస్ట్ ఇప్పుడే డ్రాప్ అయింది, ఎంత ఇచ్చినా చూద్దాం. దీనికి ఎంత ఇచ్చినా చూద్దాం ఎర్నింగ్స్.
ఇది వచ్చేసి కరెక్ట్గా నాలుగు పదిహేడుకి అయిపోయింది. కస్టమర్ దగ్గర నుంచి పదకొండు వందలు క్యాష్ కలెక్ట్. మనకు వచ్చేసి ఏడు వందల అరవై ఆరు రూపాయలు. ఊబర్గో యాభై ఎనిమిది నిమిషాలు, నలభై ఎనిమిది కిలోమీటర్లు, టోల్ గేట్ నూట పది రూపాయలు. బండ్లు ఎన్ని ఉన్నాయి చూద్దాం. ఊబర్గో షెడన్లో వచ్చేసి మూడు వందల ముప్పై ఐదు ఉన్నాయి. ఊబర్గో ఇంకా not in. ఓలాలో ఎన్ని బండ్లు ఉన్నాయి చూద్దాము. తొందరగా తగ్గుతా అంటే గిన పోవచ్చు, వెయిట్ చేయొచ్చు, లేదంటే గిన బయటికి వెళ్ళిపోవడమే. దీంట్లో అయితే బండ్లు ఏమీ చూపించలేదు, బండ్లు ఏమి చూపించలేదు దీంట్లోనూ. దాంట్లో అయితే తర్వాత చూద్దాం, ఒకవేళ వస్తే కానీ చూపిస్తే ఎన్ని బండ్లు చూపిస్తుంది అనేది. ఇప్పుడైతే వెళ్ళిపోదాము. ఇక్కడ ఎక్కువసేపు నిలబెట్టకూడదు, డ్రాప్ చేసి వెళ్ళిపోతాను వాళ్ళే. ఓలాలో బండ్లు వచ్చేసి నాలుగు వందల నలభై ఎనిమిది బండ్లు చూపిస్తుంది. కరెక్ట్గా నాలుగున్నర కానీ నాలుగు నలభై నిమిషాలకు కానీ అంతవరకు టైమింగ్ చూస్తాను. అంత లోపల బుకింగ్ ఏది రాలేదంటే చక్కగా మనకి ఇంకేముంది తెలుసు కదా, బయటికి పోయి ఏదైనా బుకింగ్ వస్తే తీసుకొని పోవడమే. ఇక్కడ వెయిట్ చేసేంత లేదు, ఒక అర్ధ గంట వెయిట్ చేసి చూస్తాము. ఎందుకంటే ఊబర్లో మూడు వందల ముప్పై ఐదు బండ్లే చూసినాయి కదా, ఇంకోటి ఊబర్ గోలో ఎన్ని బండ్లు చూపించలేదు, అది కూడా చూద్దాము. ఊబర్ గోలో ఆరు నుంచి పది బండ్లు చూపిస్తుంది ఇప్పటికైతే. ఊబర్ గో షెడన్లో ఐదు బండ్లు తగ్గినాయి. చూద్దాం, కొంచెం అట్లా బయటికి పోయి పెట్టుకుందాము, ఏమన్నా తగ్గితే గినా పోదాము. నాకు తెలిసి బిరిగ్గా రావచ్చు బుకింగ్ నాకు తెలిసినంత వరకు. నేను కొన్ని వీడియోస్లో చెప్పినాను, సిస్టమ్ ప్రాబ్లం ఉంటే గిన అంటే జంప్ అయితే అంటే బుకింగ్స్ నాలుగు వందల ఐదు వందల బండ్లు ఉన్నా మనకి బిరిగ్గా బుకింగ్ రావడము పోతానే. సో కొంతమంది ఒక రోజంతా ఉన్నా కూడా బుకింగ్స్ రావన్నమాట. సో అది ఎలా జరుగుతుంది అంటే దాంట్లో ప్రాబ్లం ఉంటాయి అనమాట. మిస్ అవుతా అంటే బండ్లు కౌంటింగ్ అయినప్పుడు అట్లా మిస్ అవుతా అంటే. సో ఇప్పుడు చూడండి, ఇందాక చూసాను నేను, నా దాంట్లో ఒకటి ఒకటి నుంచి ఐదు వరకు ఆరు వరకు చూసాను, ఇప్పుడు ఒకటి తగ్గిపోయింది బండి. సో సరే ఒకటి నుంచి పది వరకే నేను చూసాను, అది ఒక కరెక్ట్ లేదు. కార్లు ఎన్ని ఉన్నాయని చెక్ చేస్తే మూడు వందలు ఉన్న ఊబర్గోలో చూడండి మీరు, ఇంకా ఇప్పుడు పెరిగిండొచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు కరెక్ట్గా. సో ఒకటి నుంచి ఐదు వరకు చూపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఊబర్గో ఇక్కడ పైన కూడా ఉంది. ఇప్పుడు మన కార్లు ఎన్ని ఉన్నాయి చూద్దాము. అట్లా దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ కార్డ్స్ అని వస్తుంది, ఎన్ని ఉంటే చూపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు ఎన్ని చూపిస్తుందో. ఊబర్గో వచ్చేసి మూడు వందల పది చూపిస్తుంది. సో అట్లా డిఫాల్ట్ ఉన్నప్పుడు ఏదన్నా కానీ ఇట్లా తీసుకుంటుంది అనమాట. ఇప్పుడు నాకు తెలిసి తొందరగానే రావచ్చు. నేను వాటికి పోయి కొంచెం వెయిట్ చేస్తా, ఉన్న పార్కింగ్ లేక కూడా పోలే. ఎందుకో సిఎన్జి వెహికల్ని పార్కింగ్ లేక వదలట్లేదు సిఎన్జి వెహికల్స్ని. కానీ నా సిఎన్జి కదా, డీజిలే కదా. ఇవన్నీ బయట నిలబెట్టినారు, లోపల పోనీ ఇలా మనుషులు ఉండి నిలబెడుతున్నారు, పోనీయట్లేదు అనమాట. ఇప్పుడైతే నేను దగ్గరికి ఊబర్ పికప్ పాయింట్ దగ్గరికి పోతా, రావచ్చు నాకు తెలిసి మేబీ తొందరగా. చెప్పాను కదా తొందరగా బుకింగ్ వచ్చేస్తుందని. కరెక్ట్గా వచ్చి నిలబెట్టినాను ఇట్లా సైడ్కి పికప్ పాయింట్ దగ్గరికి వచ్చి కొంచెం సైడ్లోను ఇమీడియట్గా బుకింగ్ వచ్చింది, ఊబర్గా వచ్చింది. అది అది ఊబర్ పికప్ పాయింట్ ఎంట్రీను చాలా తొందరగా వస్తుంది, ఒక్కొక్కసారి అర్థమైపోతుంది అనమాట. సో చాలా బండ్లు ఇప్పుడు వస్తే ఇంకా మధ్యాహ్నం వరకు కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది.
మనకు బుకింగ్ వచ్చి ఖచ్చితంగా గంట సేపు అవుతుంది. బండ్లే మూవ్ కాకుండా చాలా నిదానంగా బండ్లు మూవ్ అవుతున్నాయి. ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి అసలు.
ఇవన్నీ మొత్తం వరుసగానే ఉన్నాయి, ఊబర్ గో షెడను అంతాను. బండ్లే మూవ్ అవుతాను అసలు. సెకండ్ బండి మందే ఇప్పుడు, ఇంకా ఈ బండి అయిపోయిన తర్వాత పోతాను బండి. సో ముందర పెడదాం, లేట్ చేయకుండా. ఇంకా అంటే పొద్దున్నే ఫ్లైట్లు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. పికప్ సెవెన్ ఊబర్ గో, అదో పికప్ సెవెన్ ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
ఎయిర్పోర్ట్ బుకింగ్ క్లోజ్ అయింది ఇప్పుడే జస్ట్. దానికి ఎంత ఇచ్చినారో చూద్దాము. టైం చూడొచ్చు, ఆరు నలభై తొమ్మిది అవుతుంది డ్రాప్ అయిపోయే లోపల. సో మనకి బుకింగ్ వచ్చేసి ఐదు నలభై రెండుకి వచ్చింది, అంటే కస్టమర్ పికప్ చేసుకోండి అది. సో మనకు అంత ముందునే బుకింగ్ వచ్చింటుంది, పికప్ అయినప్పటి నుంచి మనకి కౌంటింగ్ వస్తుంది కాబట్టి. సో ఊబర్గో యాభై నాలుగు నిమిషాలు నలభై ఐదు కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి తీసుకుంటే ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు తీసుకున్నాడు క్యాష్ కలెక్ట్. మనకు వచ్చేసి నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు. సో చాలా లాస్ట్ బుకింగ్ ఇది చూడండి, నలభై ఐదు కిలోమీటర్లకు వచ్చింది నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు, పదకొండు రూపాయలు కిలోమీటర్ అంతే. పెట్రోల్ వచ్చేసి నూట పది రూపాయలు. బుకింగ్ వచ్చేసి అదే ఒకటి వచ్చిండే పదహైదు కిలోమీటర్లకి రెండు వందలు అంట. సో బొక్క ఆడ మిగిలేది ఏం లేదు, వీటికి వచ్చినదే లాస్ట్. ఇంక అందుకని చెప్పి నేను క్యాన్సిల్ చేసి పడేసిన. మళ్ళీ రెండు కిలోమీటర్లు పికప్ అంట, అందుకే పోలేదు. ఇప్పుడైతే నేను ప్రజెంట్ దగ్గర దగ్గర వచ్చేసి ఉస్కోట దగ్గర ఉన్నా, ఉస్కోట దగ్గర ఉన్నా కరెక్ట్గా. ఇంకొంచెం ముందర పోతే రెండు కిలోమీటర్లు ఉస్కోట వస్తుంది. ఒక టీ తాగుదాం ఫస్ట్, టీ తాగేసి ఏదైనా బుకింగ్ వస్తే మంచి తీసుకుందాం. ఓలా అని చేద్దాం, ఓలాలో పొద్దున్నే పూటలో కొంచెం బాగుంటాయి. ర్యాపిడోలో బుకింగ్ వచ్చింది జస్ట్ ఇప్పుడే. చాలా రోజుల తర్వాత నేను ర్యాపిడోలో బుకింగ్ చేస్తున్నాను. అది కూడా రేట్ కూడా కొంచెం సరిపోయే, అంటే మనకి గిట్టుకుండేటట్లు వచ్చింది కాబట్టి తీసుకున్నా, లేకుంటే తీసుకోను నేను. టైం వచ్చేసి ఏడు రెండు అవుతుంది, కరెక్ట్గా రెండు కిలోమీటర్లు ఉంది, ఆరు నిమిషాలు. బుకింగ్ అయిపోయిన తర్వాత చూద్దాం. ఇప్పుడే జస్ట్ ఎస్టీ మాల్ దగ్గర డ్రాప్ అయిపోయింది. సో ర్యాపిడోలో చాలా రోజుల తర్వాత బుకింగ్ చేసాము, దానికి ఎంత ఇచ్చినారో చూద్దాం. అలాగేను ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోయి మొత్తం ఏమేమి ఉన్నాయి బుకింగ్స్ అన్ని చూపించేసి, సో ఎర్నింగ్స్ ఎంత అయింది, కిలోమీటర్లు ఎన్ని తిరిగినాయి, డీజిల్కి ఎంత పోయింది, ఎన్ని బుకింగ్ చేసినామని చెప్పుకుందాము. ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోతున్నా. ఇప్పుడైతే రూమ్ దగ్గరికి వచ్చేసిన టీ స్టాల్ దగ్గర టీ తాగిన ఒకటి, అదొక టీ స్టాల్. ర్యాపిడోలో ఎంత ఇచ్చినారో చూద్దాం మనము. లాస్ట్ బుకింగ్ ఇది, మొత్తం బుకింగ్స్ అన్ని చూపించేసినాను. అలా కిలోమీటర్లు ఎంత మనకి ఎంత ఎర్న్ చేసినామో, డీజిల్కి ఎంత పోతుందో అలాగే చూసేసుకుందాం ఒకటేసారి. ఒకే ఒక బుకింగ్ చేసింది ఇది, డీటెయిల్స్ చూద్దాం. ఇది వచ్చేసి పంతొమ్మిది కిలోమీటర్లు, కస్టమర్ దగ్గర నుంచి తీసుకోండి అంతే, మనకి ఇచ్చింది అంతే మూడు వందల ఎనభై ఆరు రూపాయలు. సో ఇంకా టోటల్ ఇది లోపల అంతా ఎతికేది కాదు మనకి, ఆర్డర్ యాదనేది కూడా మనకు అంత ఐడియా లేదు దీంట్లోనూ, ర్యాపిడోలో ఎక్కువ చేయలేదు కాబట్టి. కిలోమీటర్లు చూడొచ్చు, రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు అయినది.
టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి ఇరవై రెండో తేదీ వచ్చేసి మనకు ఊబర్లో పదకొండు వందల నలభై రెండు రూపాయలు తీసేయాలి. సో టోటల్ అమౌంట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు అయింది. ఇరవై మూడో తేదీ వచ్చేసి నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు. ఓలాలో చూద్దాము. ఓలాలో కూడా నిన్నటిది తీసేయాలి. సో నిన్నటిది వచ్చేసి ఓలాలో మూడు వందల యాభై ఆరు రూపాయలు తీసేయాలి. దాంతో సహా కలిపి నా ఆరు వందల నలభై ఎనిమిది రూపాయలు. దాన్ని మళ్ళీ లెస్ చేద్దాము. ఇరవై మూడో తేదీ వచ్చేసి రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయింది. టోటల్ బుకింగ్స్ వచ్చేసి పది బుకింగ్లు చేసినాము. అలాగే పది అవర్లు చేసినాము డ్యూటీని. టోటల్ అమౌంట్ కూడా మూడు వేల రెండు వందల ఒక్క రూపాయి అయింది. డీజిల్కి వచ్చేసి పదకొండు వందల రూపాయలు పోయింటుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు ఎన్నో తీసుకొస్తా ఉంటా. బాబాయ్.